నమస్తే. సెంట్రల్ నియోజకవర్గం ఇరవై ఏడు డివిజన్లో ఇంకా ఇక్కడ పోలింగ్ శాతం ఎంత జరిగింది, ఓవరాల్గా ఎలా ఉన్నాయి, ఈరోజు జరిగినటువంటి పోలింగ్ యొక్క విశేషాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఇవాళ జరిగిన పోలింగ్ నేను నాకు ఊహ తెలిసిన తర్వాత చాలా మంచి పోలింగ్ జరిగింది. ఇవాళ చాలా అద్భుతంగా ఎంత వేడి తట్టుకుని కూడా జన మన ప్రజలు ఓటర్లు చాలా ఓపికగా ఎంత క్యూలో ఉన్నా సరే ఓపికగా మూడు నాలుగు గంటల సేపు నిలబడి కూడా వాళ్ళ ఓటుకు వినియోగించుకున్నారు. ఎబో ఎబో ఎయిటీ పర్సెంట్ ప్రతి బూత్లో జరిగిందన్న ఉద్దేశంలో కన్ఫామ్గా జరుగుతుంది, జరిగే పైన ఉంటుంది. అది నాకు తెలిసిన బూత్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైబో జరిగింది. ఏదైనా కానీ ఓవరాల్గా ఈ సంవత్సరం జరిగిన ఎన్నికలు చరిత్రలో నిలిచిపోతాయి. ఎందుకంటే అంత మంచిగా జరిగాయి అన్నమాట. అంత స్పోర్టివ్గా అంత ఇదిగా జరిగాయి. చక్కగా ఇలాగే మన ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఓటు అనేది మెయిన్. దీన్ని జనాలు బాగా అర్థం చేసుకుని దీన్ని పూర్తిగా వినియోగించుకున్నారు. దీనికి అప్రిషియేటివ్ ఓటర్.
చూశారు కదా, ఇక్కడ ఎప్పుడు కనీవిని ఎరగని రీతిలో పోలింగ్ శాతం నమోదైందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇలాగే సెంట్రల్ నియోజకవర్గంలో మహానగర్లో ఈ విధంగా పోలింగ్ శాతం నిర్వహించడం వేయడం అనేది ప్రజలంతా ఒకసారిగా ముందుకు వచ్చి ఇలా పోలింగ్ శాతం పెంచడం అనేది హర్షణీయం అని చెప్పి చెప్తూ ఉన్నారు. నమస్తే.